తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శుక్రవారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద డిప్యూటీ ఈవో గోవిందరాజన్, టీడీపీ నాయకులు ఈశ్వర్ రెడ్డి, అమిలినేని మధు, కిషోర్ రెడ్డి, సాల్మాన్ రాజు, సాయి రాయల్ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓకే, ఇటు హరి హరి ఇటు సార్ సార్ ఓకే సార్ sir ఇటు
హరి ఇట్లు హరి. జేబన్న ఫ్రెండ్ ఇక్కడ చూడన్నా
ఏమా తీసుకుంటా
సార్. సార్ ఈ అబ్బాయి
ఫోటో రా.
కుశాల్
తిరియొచ్చా?
మ్యాప్ ఆన్ చేయదు. మ్యాప్ కుశాల్ చెయ్యి వెనక్కి పెట్టు సార్. Okay sir.
అందరికీ నమస్కారం అండి. నేను స్పీకర్గా పదవి స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా తిరుపతి రావడం జరిగింది. ఉదయం స్వామివారి దర్శనం చేసుకున్నాం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాను. అలాగే పద్మావతి అమ్మ దర్శనం కూడా చేసుకోవాలని తిరుపతి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇవాళ అమ్మవారిని స్వామివారిని కోరుకున్నది ఏంటంటే, గత ఐదు సంవత్సరాల్లో కొంతమంది రాక్షసుల చేతిలో రాష్ట్రం నష్టపోయింది, అది అందరికీ తెలుసు. కానీ ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ ప్రజాప్రభుత్వం వచ్చింది. ప్రజాప్రభుత్వంలో స్వామివారి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం, ప్రభుత్వ ప్రభుత్వ పెద్దలందరికీ ఇచ్చి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నష్టపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అమ్మవారి ఆశీర్వాదం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా మనకి మూడు అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యమైన సమస్యలు ఏంటంటే రాజధాని నిర్మాణం ఒకటి, రెండు పోలవరం నిర్మాణం ఒకటి, మూడు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి. ఈ మూడు కార్యక్రమాలని త్వరితగతిన పూర్తి చేయడం కోసం స్వామివారి అమ్మవారి ఆశీర్వాదం చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వానికి ఇవ్వాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రాష్ట్ర అభివృద్ధికి అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ.